అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా మొదటి తారీఖునే కూటమి కార్యకర్తల నాయకుల సహాయ సహకారాలతోటి, సచివాలయ సిబ్బంది సహాయ సహకారాలతోటి క్రమం తప్పకుండా పెన్షన్లు ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వాన్ని. గతంలో మరి వైసీపీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రభుత్వ నిధులను రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్స్కి వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని వాళ్ళ కార్యకర్తలకు వాలంటీర్స్ రూపంలో వాళ్ళకి శాలరీలు ఇచ్చి నిధులు దుర్వినియోగం చేసిన ఘనత ప్రభుత్వాన్ని. ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయడం జరిగింది. మరి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తే ప్రభుత్వ పథకాలు ఎట్లా అమలు చేస్తారు, పెన్షన్లు ఎలా ఇస్తారని చెప్పి కూడా మరి వా వైసీపీ వాళ్ళు విమర్శించడం జరిగింది. వారు చేసిన తప్పుడు పని సరిదిద్ది వేల కోట్ల రూపాయలు ఆదా చేసి ఈరోజు కూటమి ప్రభుత్వ కార్యకర్తల నాయకుల సహాయ సహకారాలతోటి, సచివాలయ సిబ్బందితోటి కేవలం నాలుగు గంటల్లోనే నూటికి నూరు శాతం పెన్షన్లని పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. గతంలో మరి నిధులు మొత్తం కూడా ఈ రకంగా దుర్వినియోగం చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వాన్ని. మరి కూటమి ప్రభుత్వం ఏదైతే ముందు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చి పేద ప్రజలను ఆదుకుంటామని చెప్పి అన్నమాట ప్రకారం ఈ రోజు మరి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరికి మరి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం వృద్ధులకు, అలాగే వికలాంగులకు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు, అలాగే మరి పూర్తిగా మంచం మీద ఉన్న తిరగలేని పరిస్థితులు ఉన్న వ్యక్తులకు పన్నెండు వేల రూపాయలు కూడా ఇచ్చి ఆ పేద కుటుంబంలో ఆదుకుంటున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి ఎన్నికల ముందు చెప్పడం జరిగిందో ఆ పథకాలు మొత్తం కూడా అమలు చేసి రాష్ట్ర ప్రజలు ఆదుకుంటున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అందులో ప్రధానమైన పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నాము. అలాగే మరి ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పెట్టి పేద ప్రజల యొక్క ఆకలి తీరుస్తున్న ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని. మరి అట్లాగే తల్లికి వందన పేరుతో గతంలో మరి వైసీ వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చదువుకునే విద్యార్థి ఒక్కడికే ఆర్థిక సహాయం చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ప్రభుత్వం ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు వారి తల్లుల ఖాతాల్లో వేసి తల్లికి వందన కార్యక్రమం కూడా విజయవంతంగా నెరవేర్చడం కాకుండా పేద పిల్లల చదువులకి ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అలాగే స్కూల్కి పోయే పిల్లలందరికీ కూడా స్కూల్ యూనిఫారం కానీ, బుక్స్ కానీ, అలాగే బుక్స్ సంచులు కానీ, షూస్ కానీ ఇవ్వడమే కాకుండా మధ్యాహ్నం పూట కూడా సన్న బియ్యంతో మంచి పౌష్టికాహారాన్ని కూడా చదువుకునే స్కూల్లో పిల్లలు ఇద్దరు అందరికి కూడా భోజనాలు ఏర్పాటు కూడా చేసి వారి చదువుకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని. అలాగే తర్వాత మళ్ళా అతి ముఖ్యమైన సూపర్ సిక్స్ పథకంలో ప్రధానమైన అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్రంలో మరి నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి కేంద్ర ప్రభుత్వం ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు వందల కోట్లతోటి సుమారు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలని నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది రైతుల ఖాతాల్లో జమ చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. రైతులందరూ కూడా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నారు. అన్నపాట ప్రకారం నిన్న ఏడు వేల రూపాయలు జమ చేశారు. మిగతా పదమూడు వేల రూపాయలు కూడా త్వరలోనే అన్నదాతలకి అన్నదాత ఖాతాలు జమ చేయడం జరుగుతుంది. రైతులకు పెట్టుబడి సమయంలో సరైన సమయంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి ఏడు వేల రూపాయలు మొన్న మరి ఖాతాలో వేయడం జరిగింది. ఇది రైతులకి రైతులకి సరైన సమయంలో ఆదుకున్న రైతు బాంధవుడు మన చంద్రబాబు నాయుడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి. అలాగే ఆ తర్వాత ఇంకో పథకం స్త్రీశక్తి పథకం ద్వారా మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనాత్మకం ఇది. రాష్ట్రంలో ఉన్న రెండు కోట్ల అరవై లక్షల మంది మహిళలకి రాష్ట్రంలో ఎక్కడైనా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణానికి కూడా సౌకర్యాలు కల్పించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ఈ ఉచిత ప్రయాణం వల్ల వారి కుటుంబాలకి ఎంతో లబ్ధి చేకూరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రాష్ట్రంలో మరి చదువుకున్న నిరుద్యోగులకి టీచర్స్ గురించి అంత మొత్తానికి కూడా డిఎస్సి నిర్వహించి అన్నమాట ప్రకారం డిఎస్సి నిర్వహించి పదహారు వేల మూడు వందల యాభై పోస్టులు కూడా మరి ఫిలప్ చేయడం జరిగింది. మరి త్వరలోనే రాబోయే రోజుల్లో మహిళలకు ఇస్తామన్న పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. ఆ పథకాన్ని కూడా త్వరలోనే ప్రారంభించి రాష్ట్రంలో పూర్తిగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి పేద ప్రజలను ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నారు. మరి రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల, నిధులు దుర్వినియోగం వల్ల రాష్ట్రం అప్పుల పాలైపోయిన చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరిపాలన అనుభవంతో, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి నిధుల కొరత లేకుండా పేద ప్రజల కోసం ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ఘనత ఒక కూటమి ప్రభుత్వాన్ని మన రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత బడ్జెట్ సంక్షేమ కార్యక్రమాలు కానీ పెన్షన్లు కానీ కేటాయించిన సంఘటన ఎక్కడా లేదు. అది కేవలం మన చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మన రాష్ట్రం ఇంత భారీగా పెన్షన్లు కానీ, మరి తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, మరి ఆర్టీసీలో ఉచిత ప్రయాణాలు కానీ ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈ సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందాలా, రాష్ట్రం మరి మౌలిక వసతులు కావాల్సిన రోడ్లు కానీ, సిమెంట్ రోడ్డు కానీ, తార్ రోడ్లు కూడా నిర్మాణం చేపట్టి మరి బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అలాగే అన్నదాతల కోసం మరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు హంద్రీ నీవా కాలువని భూమి పూజ చేసిన ఘనత ఆయనది. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎనభై మూడు శాతం హంద్రీ నీవా కాలువ నిర్మాణం పూర్తి చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కేవలం రెండు శాతం కూడా పనిచేయకుండా వదిలేసింది. వదిలివేయడే కాకుండా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ట్యాంకర్లతో నీళ్లు తోలి కాలువలకి ఊరక ఏదో డోర్లు ఎత్తి నీళ్లు ఇచ్చామని చెప్పి మామానికి చెల్లిపోయాడు. కానీ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ సంవత్సరం రెండు మాసాల్లోనే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు హంద్రీ నీవా కాలువ నిర్మాణానికి ఇచ్చి పూర్తి చేసి నిన్న మూడు రోజుల క్రితం మీరు అందరూ చూశారు. మరి ఎక్కడో ఏడు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కృష్ణా జలాల్ని శ్రీశైలం నుంచి రాయలసీమని సస్యశ్యామలం చేయడం కోసం హత్య రాజకీయాలతో రక్తం వేరులైపోతున్న రాయలసీమలో రైతన్నల కోసం, పాడి పంటల కోసం, రాయలసీమ రత్నాలసీమ చేయడం కోసం రాయలసీమ ప్రాంతానికి హంద్రీ నీవా ప్రాజెక్టు ద్వారా మొన్న కుప్పానికి కూడా త్రాగునీరు సాగునీరు విడుదల చేయడం జరిగింది. అలాగే మరి గతంలో కూడా గోదావరి జిల్లాలను కూడా మరి పులివెందుల చిత్తూరు జిల్లాలకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ రకంగా కృష్ణా గోదావరి జిల్లాల్ని ఎత్తిపోసి రాయలసీమని రత్నాలసీమగా మారుతున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ప్రజలంతా కూడా మరి ఇదంతా గమనించాలి. వాస్తవంగా మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మరి ఎంత నిధులు కొడుతున్నా కూడా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి, మన మోడీ గారి సహాయ సహకారాలతోటి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమంత్రి సహాయ సహాయ సహకారాలు అందిస్తూ తోడునీడగా ఉంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే గమనించండి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేస్తున్న తప్పుడు ప్రచారాలని మీరు ఎవరు నమ్మొద్దు. వారు కేవలం బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. వారి మాటలు నమ్మి మీరు మోసపోవద్దు. ఒకసారి నమ్మి మోసపోయినందుకే ముప్పై సంవత్సరాలు వెనకపోవడం జరిగింది మన రాష్ట్రం. ప్రజలు ఎంతో కష్టపడ్డారు, ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అవన్నీ చూసే ఈ మూడు పార్టీలు ఏకమై బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి పోటీ చేసి అన్నమాట ప్రకారం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుతూ మంచి పరిపాలన అందిస్తూ ప్రజల ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నవే కాకుండా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో నడుపుతూ ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో నిరుద్యోగులు కూడా ఉపాధి అవకాశం కల్పించాలనే కృతనిశ్చయంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ఈ పని ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి యావత్ మహిళా లోకం కూడా ఇవాళ రాష్ట్రంలో మెచ్చుకుంటారు. మహిళల కోసం ఇన్ని పథకాలు చేయడం కాకుండా మరి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. మరి తల్లికి వందనం ద్వారా కానీ ఆర్టీసీ బస్సు ఉచిత సేవలు కానీ ఇన్ని చేస్తున్నందుకు, అన్ని మహిళల పేరుతో చేస్తున్నందుకు మహిళలు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి వారి యొక్క సహాయ సహకారాలు మద్దతు అందించి రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇంకా ఇరవై సంవత్సరాల వరకు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్ పార్టీ చెప్పే తప్పుడు మాటలు కానీ తప్పుడు ప్రచారాలను మాత్రం నమ్మి మోసపోవద్దని చెప్పి కూడా ప్రజానీకాన్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.